చేసిన మేలును అవసరం తీరగానే ఎప్పుడు కూడా మర్చిపోవడం చాలా తప్పు. ఈ మనుషులకి ఇది మాత్రం వెన్నతో పెట్టిన విద్య కాబట్టి అలాంటి వారిని అస్సలు పట్టించుకోవద్దు. ఈ లోకం తీరు ఎలా ఉంటుంది అంటే కింద పడితే పట్టించుకోరు, ఒకవేళ మంచిగా పైకి ఎదిగితే జీర్ణించుకోలేరు. ఏ మనిషికైనా సరే మనం విలువ ఇవ్వగలం, కానీ విలువను తేలేం కదా. అది ఎవరికి వారే సంపాదించుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి బాధ ఒక కొత్త పాఠాన్నే నేర్పిస్తుంది. ఇక ప్రతి పాఠం ఒక వ్యక్తికి తప్పకుండా మారుస్తుంది. స్త్రీల వెంటపడి విసిగించేవాడు ఏదో ఒక రోజు తప్పకుండా సర్వనాశనమే అవుతాడు. గుర్తుంచుకొని మర్యాద ఇవ్వాలి స్త్రీలకి. పరిగెత్తే చోటే పరిగెత్తాలి, నడవాల్సిన చోట నడవాలి. అంతేకాని పరుగు పందెంలో కూడా పాకుతూ పోతానంటే ఎలా? నీ గమ్యాన్ని తప్పకుండా చేరగలవు, కానీ విజేత మాత్రం ఎప్పటికీ అవ్వలేవు. అర్థం చేసుకుని నడుచుకోవాలి. కొడితే వీరులతోనే కొట్టాలి, వీరులుగా మిగిలిపోతారు. అలా కాకుండా బలహీనతపై కొట్టారనుకోండి, ఎప్పటికీ కూడా పిరికివారిగానే ఉండిపోతారు. బలంతో కాదు, బుద్ధి బలంతో కొట్టాలి. అడవికి పోయిన రాజు ఉన్నతమైన వ్యక్తిత్వం ఉన్నవారికి గెలుపుతో సంబంధం లేదు, రాజ్యంతో అసలే పని లేదు. ఉన్నంతకాలం ఒంటరిగా ఉన్నా కూడా వారు రాజే మరి. ఒక వ్యక్తి తనకు తానుగా కూడా పొందగలిగే శక్తి ఉన్నా దానికోసం ఎప్పుడు కూడా భగవంతుణ్ణి ప్రార్థించడం మూర్ఖత్వమే అవుతుంది. 25 ఏళ్ల వయసులో ఉండే అందం అలాగే ఓపిక 60 ఏళ్ళకి ఉండవు కదా. అలాగే 60 ఏళ్ల వయసులో ఉండే అవగాహన, ఆలోచన శక్తి 25 ఏళ్లకు ఉండవు మరి. అందుకే పెద్దవారు చెప్తూ ఉంటారు మరి, అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు, అలా ఉండు, ఇలా ఉండు అని, అలా ఉండొద్దు, ఇలా ఉండొద్దు అని కూడా చెబుతూ ఉంటారు. వారిని అర్థం చేసుకోకుండా తప్పుగా మనం వారిని అర్థం చేసుకుంటాం. అన్నీ మాకే తెలుసు, నువ్వేంటి ప్రతీదీ చెప్పేది అని. కానీ వారు చెప్పే దాంట్లో ఒక అర్థం ఉంది. వారు కోల్పోయిన జీవితాన్ని వారు చేసిన తప్పుల వల్ల వచ్చిన అనుభవాన్ని మనకు నేర్పుతూ ఉంటారు, మనతో పంచుకుంటూ ఉంటారు. అది ఆదర్శంగా తీసుకోవాలే కానీ అపార్థం చేసుకోవద్దు. మీరు అలా చెయ్యొద్దు అని మాత్రమే వారు జీవితంలో కోల్పోయింది ఆశిస్తూ, కోల్పోయింది మీరు సాధించాలని మాత్రమే వారు ఆలోచన. అంతేకాని వారి స్వార్థం ఏమీ ఉండదు. కానీ మీరు మాత్రం ఏం చేస్తారు?
వారిని తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు. వారు చెప్పే మాట వినరు. మీ భవిష్యత్తు కోసం అర్థం చేసుకొని ఆలోచించండి మిత్రమా, ఆచరించండి కూడా. అలాగే పెద్దలని గౌరవించండి. చిన్నపిల్లల్ని, పిల్లల చిరునవ్వులు పెద్దల ఆశీర్వాదాలు భగవంతుడి వరాలతో సమానం అంటారు. కాబట్టి అలాగే నడుచుకోండి. మనుషులకి కోపం రావడం మానవ సహజం. అయితే ఆ కోపాన్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎవరి మీద ప్రదర్శించాలో కూడా తెలిసి ఉండటం తెలివైన తెలివితనం. అదే మీ విజ్ఞత. అర్థమైందా? ఒక స్త్రీ నిన్ను నిజంగా ప్రేమిస్తే తన యొక్క మనసు మొత్తం నీకే ఇచ్చేస్తుంది. అందులో ఎలాంటి కోరికలు ఉండవు. నీ దగ్గర ఏదో కోరుకొని, ఏదో ఆశించి మిమ్మల్ని ఇష్టపడుతుంది అంటే కేవలం మిమ్మల్ని ప్రేమించినట్లు నటిస్తుంది అని అర్థం చేసుకోండి. మనకు గల శక్తిని బట్టి మనల్ని మనం అంచనా వేసుకుంటూ ఉంటాం, అవునా కాదా? మనం చేసే పనులను బట్టి ఇతరులు మనల్ని అంచనా వేస్తూ ఉంటారు. ఇది సత్యమే. జీవితంలో స్వేచ్ఛ అనేది ఎవరో ఇచ్చేది కాదు, వచ్చేది కాదు. అలాగే ఎవరో బంధిస్తే పోయేది కాదు. నీ తలరాతను ఎప్పుడూ నిందించకు మిత్రమా. ఒక కష్టం నిన్ను బాధిస్తే 100 సంతోషాలు నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి అని నమ్మగలుగు. అలా నమ్మగలిగితే అదే నిజం. అదే నమ్మకంతో కూడా ఉండాలి. అష్ట కష్టాలు, ఆపదలు, బాధలు ఇవన్నీ లేని జీవితం ఏదైనా ఉందా? ఉండదు. ప్రతి జీవితంలోనూ కష్టాలుంటాయి. అయితే నాకు విషయం చెప్పండి, ఒకవేళ నౌకలన్నీ కెరటాలకు భయపడి కూర్చుంటే తీరాన్ని దాటడం ఎలా అవుతుంది? ఎప్పుడైనా ఈ చిన్న చీమను చూడండి. ఆకారం చిన్నదే అయినప్పటికీ అది చెప్పే పాఠం మాత్రం ఎంతో గొప్పది. కానీ మనం నేర్చుకోం, అదే తేడా. ఏదైనా సరే చీమని బాగా పరిశీలిస్తే అది ఆహారాన్ని వెతుక్కుంటూ బయటకు వస్తుంది. ఒక చిన్న గింజను చూసుకుంటుంది. ఎందుకంటే ఆ పెద్ద గింజ అయితే అది ఎత్తలేదు కాబట్టి అది ఆ గింజని తీసుకుని బయలుదేరుతుంది. గోడ ఎక్కే ప్రయత్నం చేస్తుంది, జారి పడిపోతుంది. మళ్ళీ వచ్చి గింజని తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తుంది. మళ్ళీ వెళ్ళే దారిలో అది కింద పడిపోవచ్చు, ఏదో ఒకటై అడ్డం రావచ్చు. అయినా సరే మళ్ళీ ప్రయత్నిస్తుంది. మళ్ళీ గింజ దగ్గరికి వస్తుంది. ముందరకాళ్ళ మధ్యలో పెట్టుకుని మళ్ళీ బయలుదేరుతుంది. పడుతుంది, లేస్తుంది, లేస్తుంది, పడుతుంది. చివరికి దాన్ని పుట్టలో పెట్టి మళ్ళీ బయలుదేరుతుంది.
ఆహారం కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంటుంది చీమ, కానీ ఓటమిని మాత్రం ఎప్పటికీ ఒప్పుకోదు. మనం చీమను చూసి నేర్చుకోవాల్సిన పాఠం అదే. మనం కూడా ఓటమిని ఒప్పుకోకూడదు. నిరంతరం పరిశ్రమిస్తూ నిర్భయంగా కర్మను ఆచరించడం, ఇక ఇదే మన విజయానికి వేసే వేతనం, వంతెన లాంటిది. అదే విజయానికి గురి తప్పని బ్రహ్మాస్త్రం కూడా. మోసం చేసిన వాడిది ఎంత తప్పు ఉంటుందో మోసపోయిన నీది కూడా అంతే తప్పు ఉంటుంది. ఎందుకో తెలుసా? నమ్మితేనే కదా మోసం చేసేది. చీకట్లో నీ నీడ కూడా నిన్ను భయపెడుతుంది మిత్రమా. అందుకే ఎప్పుడు నీ నీడను కూడా నువ్వు నమ్మవద్దు. మిమ్మల్ని మాత్రం మీరు నమ్ముకోండి చాలు. అర్థం చేసుకొని ముందుకు వెళ్తూ ఉండండి. ఇక ఏదైనా సాధించాలి అంటే తప్పకుండా నిన్ను నువ్వు తక్కువ చేసుకోకూడదు. నిన్ను నువ్వు నమ్మాలి. నీలో ఉన్న లక్ష్యాన్ని బయటికి తీయాలి. దానికోసం కష్టపడాలి, శ్రమించాలి. ఎప్పుడు కూడా ఓటమిని ఒప్పుకోకుండా గెలుపు కోసం పాకులాడాలి. తప్పకుండా ఈరోజు కాకపోతే రేపు తప్పకుండా గెలుపు నీ సొంతమవుతుంది. విన్నారు కదా అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి కొటేషన్స్, మంచి మంచి సందేశాలు మీకు కావాలంటే మాత్రం లైక్ చేసి నన్ను మరింత ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.